రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతు భరోసా, సంపూర్ణ రుణమాఫీ చేయాలని రైతు ఐక్యవేదిక నాయకులు తిరుపతి రెడ్డి, నరసింహారెడ్డి డిమాండ్ చేశారు. గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ప్రతి పంటకు కనీస మద్దతు ధరతో పాటుగా సంవత్సరానికి ఎకరాకు పదిహేను వేలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలన్నారు. రైతు ఐక్యవేదిక నాయకులు అసెంబ్లీ ముట్టడికి ఆటోలతో వచ్చి రహదారిపై ఆందోళన చేపట్టారు. అది గమనించిన పోలీసు బలగాలు వెంటనే రైతు నాయకులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. వరంగల్ డిక్లరేషన్ పేరిట రైతులకు ఇచ్చిన హామీలో భాగంగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని షరతులు లేకుండా సంపూర్ణంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఫసల్ బీమా పథకాన్ని అమలు చేసి అకాల వర్షంతో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించాలని కోరారు.
రుణమాఫీ సంపూర్ణ రుణమాఫీ కాలేదని మేము ఈ రోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ సంపూర్ణ రుణమాఫీ చెప్పేటివన్నీ ప్రభుత్వం చెప్పేటివన్నీ అబద్ధాలు మాట్లాడుతూ ఉంది. రెండు లక్షలకు పైన రుణమాఫీ చేయాలని మేము చాలా మంది ఉన్నారు ఇప్పటికీ.